ఆ చివరికి వచ్చేటప్పటికల్లా సాయంత్రం టప్పనుకు చప్పుడు వినబడేదండి. రోజుకొక చప్పుడు, అంటే రోజుకొక కణుపు పగిలేది దానికి. మొత్తం 7 రోజులు కానీ 7 కణుపులు పగిలి దివ్య విమానంలో దివ్య దేహంతో అందరికీ నమస్కరించి దుందుమారుడు వెళ్ళిపోయాడు, ఉత్తమ లోకాలకి చేరుకున్నాడయ్యా అని చెప్పారు. మిగిలిన వాళ్ళు అక్కడే ఉన్నారు. వాళ్ళన్నారు అతను తరించి వెళ్ళిపోయాడు, మనం ఇక్కడే ఉన్నామంటే వినడం సరిగ్గా వినలేదు కనుక అన్నాడు ఇక్కడ. దీన్ని బట్టి 7 రోజులు వినేస్తే విమానం వస్తుందేమో, అందుకే రేపటి నుంచి రాననొచ్చు. ఇక్కడ గమనించవలసింది ఏంటంటే సప్తాహ శ్రవణ పూర్ణ ఫలం రావడానికి ఎలా వినాలి చెప్పడానికి చెప్పాడు ఇక్కడ. అదేమిటంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే దాని మనస్సు మిగిలిన వాళ్ళ మనస్సు. ఆ దుందుమాడుకో విషయం తెలుసు, ఎన్ని చెప్పండి అది ఉందో లేదో తెలియదు, ఇది సత్యం అనే భ్రాంతి వదలదు. ఎన్ని చెప్పండి, ఇది మొదలడం మహా కష్టం దేహాత్మ భ్రాంతి. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ దేహం ఉన్నవాళ్లే కనుక ఇదే సత్యం, పరం మరొకటి ఉందో లేదో కలడో లేడో టైపు గాళ్ళే ఎక్కువ. కానీ ఆ దుందుమారుడి స్థితి అది కాదు, వాడికి తెలిసిపోయింది, వాడికి అనుభవం వచ్చేసింది. ఏమని? ఈ దేహం శాశ్వతం కాదు, దీంతో చేసిన అనుభవించక తప్పదు కనుక తరించాలి తరించాలి తరించాలనే ఒకానొక తపను అతనుకున్నది. అది చాలా ప్రధానం. దీనివల్ల తరిస్తాననే శ్రద్ధ ఉన్నది. ఈ రెండిటి కారణం చేత శ్రద్ధ శ్రద్ధ. అందుకే ఇందాక గురుగారు మనకు చెప్పారు, శ్రద్ధ అనేది అనుగ్రహంతో కలిస్తేనే భక్తి అనేది కలుగుతుంది అని చెప్పుకున్నాం కదా. శ్రద్ధ చాలా ప్రధానం. వాడికొక్కడికి ఇక్కడ శ్రద్ధ నిలబడింది, అందుకే వాడు తరించాలి తరించాలి, ఇది తప్ప నాకు గతి లేదు, మరొక అవకాశం లేదు, మరొక ఆప్షన్ లేదు, ఇది ఒకటే అని పట్టు కూర్చున్నాడు కనుక వాడు శ్రద్ధగా విన్నాడు. మిగిలిన వాళ్ళు మధ్యలో భోజనాల్లో స్వీట్ పెట్టారా లేదా, వండిన వాళ్ళతో యుద్ధాలు వీడితో అయిపోతున్నాయి. కానీ ఈ మహానుభావుడు మాత్రం కథ అయిన తర్వాత మననమే, వీటితో 7 రోజులుగానే ముక్తి పొందాడు. ఇది ఆలోచించాలంటే 7 కణుపులు పగలడం వెనకాలండే యోగ రహస్యం తెలిసిన సంతోషమే మొత్తానికి. మహానుభావుడు ఆ విధంగా తరించాడు. తర్వాత వీళ్ళందరూ కూడా మరి ఎలాగ మాకెలాగా అంటే అప్పుడు ఒకటే మాట చెప్పాడు ఆయన, శ్రద్ధ అనేది చాలా ప్రధానం అని చెప్తూ మళ్ళీ శ్రద్ధగా చేస్తే వీళ్ళందరూ కూడా తరించిన విషయం ఏర్పడింది అని తర్వాత ప్రస్తావన. మొత్తం కథ ఎంత అందంగా చెప్పాడు. మొత్తానికి శరీరము లేని వాడిని కూడా తరించాలనుకుంటే తరింపజేసినటువంటి భాగవతం శరీరం కలిగిన వాడికి లభించడం కంటే భాగ్యమే ఉన్నదండి. అందుకే భారతదేశంలో శరీరం ధరించిన వాడు అదృష్టవంతుడు, ఎందుకంటే భాగవత కథతో తరించడానికి అవకాశం ఉన్నవాడు కనుక అన్నాడు. ఇంకొక మాట చెప్పాడు, అస్మిన్ వై భారతే వర్షే సూరిభిర్దేవ సంసది అకథా శ్రావిణాం పుంసా నిష్ఫలం జన్మ కీర్తితం. భరతవర్షంలో పుట్టి కూడా భాగవత కథా శ్రవణం చెయ్యని వాడిని వ్యర్థ జీవనుడు అని దేవతలు అంటూ ఉంటారు. ఇది తెలుసుకోవాల్సింది సభలో పలికేట వాళ్ళందరూ.
అందుకు ఈ శరీరాన్ని నిత్యం పోషించుకుంటున్నామే, భాగవత కథ విననప్పుడు పోషించే ప్రయోజనమేముంది అన్నాడు ఇక్కడ. భాగవత కథా శ్రవణం అంత విశేషంగా ఇక్కడ చెప్తూ గోకర్ణుని కథ ద్వారా మహిమను చెప్తూ ఒక మాట చెప్తున్నాడు. దృఢము కాని జ్ఞానం వ్యర్థమవుతుంది. మరి పెద్దల ద్వారా తెలుసుకున్నాం, అనిత్యం ప్రపంచం, నిత్యం పరమాత్మ, ఏం లాభం? దృఢం లేదు. కానీ దృఢం కాని జ్ఞానం వ్యర్థము. అదేవిధంగా ఏకాగ్రంగా వినని, అంటే మనసు నిలబెట్టకుండా వినే శ్రవణము వ్యర్థము. ప్రమాదేన హతం శృతం, ఏమరపాటుగా వినేటటువంటి తెలుసుకునేటటువంటి శాస్త్రజ్ఞానము వ్యర్థం. అలాగే సందేహంతో చేసే మంత్రము వ్యర్థము. ఇది బాగా తెలుసుకోవాలి. సందేహంతో చేసే మంత్రం వ్యర్థము. ఏకాగ్రత లేకుండా అటు ఇటు చెదిరిపోతూ చిత్తముంటే చేసే జపం వ్యర్థము. కొంతమంది జపమంతా అయిన తర్వాత అసలు ఆ మంత్రజపం చేసారా అంటూ ఉంటారు, అంత ఏకాగ్రంగా చేశారనమాట. అలాంటి స్థితి వస్తే మళ్ళీ ఆచమనం చేసి మళ్ళీ జపం చేయాలి. ఇది తెలుసుకోండి, ఇక్కడ చాలా ప్రధానమైన అంశం. అందుకే ఏకాగ్రత లేని జపం వ్యర్థం. అదేవిధంగా ఏమరపాటుగా విన్న శాస్త్రము వ్యర్థము, దృఢము కాని జ్ఞానము వ్యర్థము, సందేహంతో చేసే మంత్రము వ్యర్థము, విష్ణు భక్తులు లేని దేశము వ్యర్థము, అయోగ్యుడిని కూర్చోపెట్టి చేసే శ్రాద్ధము వ్యర్థము, శ్రోత్రియుడు కానివాడికి చేసే దానము వ్యర్థము, ఆచారము లేనటువంటి వంశము వ్యర్థము, గురువాక్యములు యందు విశ్వాసం లేనివాడి జన్మ వ్యర్థము. ఇవి తెలుసుకుని కథ వినేటప్పుడు శ్రద్ధ లేకుండా వినే కథ వ్యర్థము. ఇది చెప్పాడు ఇక్కడ. కానీ శ్రద్ధ చాలా ప్రధానము అని చెప్తూ కథ వినేవాడికి ఉండవలసిన లక్షణాలు: విశ్వాసో గురువాక్యేషు, గురువాక్యాలు యందు విశ్వాసము. రెండవది దీనత్వ భావన, దైన్యం ఉండాలన్నాడు. దైన్యం అంటే దిగాలుగా కూర్చోవడం కాదండి, దైన్యం అంటే అహంకార రాహిత్యం. దీని యొక్క అర్థం అది ఇక్కడ. దీనత్వ భావన, స్వస్మిన్ దీనత్వ భావన. ఇక అటు తర్వాత మనోదోష జయ, మానసిక దోషాలు చాలా వస్తూ ఉంటాయి, ఏం చేస్తాం, అలవాటైపోయి నిగ్రహించుకోవాలి. దాని తర్వాత ఈ గుణములతో కథాయాం నిశ్చలామతి, కథయందు దృష్టిని ఉంచినట్లయితే తదావై శ్రవణే ఫలం, అప్పుడే శ్రవణ ఫలం లభిస్తుంది అని చెప్తూ శ్రావణ మాసంలో గోకర్ణుడు ఈ కథా సప్తాహాన్ని నిర్వహించాడు. సనక సనందనాదులు మాఘమాసంలో భాగవత కథని నిర్వహించారు. కనుక ప్రథమ సప్తాహం సనక సనందనాదులు చేశారు. ప్రథమ సప్తాహం శుకుడు చేసినది పక్కన పెట్టండి. కానీ ఇతర మానవులు తరించడం కోసం, భక్తి జ్ఞాన వైరాగ్య వృద్ధి కోసం జరిగిన ప్రథమ సప్తాహం మాత్రం సనక సనందనాదులు చేశారండి. నారదులు వారు.